మనోజ్ఞం(part-two). అది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందో లేదోనన్న తలంపే ఆమెకు రాలేదు. కానీ అలా చేస్తే ఏమన్నా ఫలితం ఉండొచ్చునేమోనన్న ఆశతో కాలేజీ ఆఫీసుకి వెళ్ళి ఏదో ముఖ్య విషయం మాట్లాడాలని చెప్పి క్లర్క్ని బ్రతిమిలాడి ఆఫీస్ రిజిస్టర్లో ఉన్న కౌశిక్ తండ్రి ఫోన్ నంబర్ సంపాదించింది. ఆయనకి ఫోన్ చేసి విషయమంతా వివరించింది. ఫోన్లో మనోజ్ఞ చెప్పిన మాటలు విన్న ఆయన ఆగ్రహానికి గురయ్యాడు. కొడుకుని నానా తిట్లు తిట్టడం ప్రారంభించాడు. ఆ ప్రవాహం అడ్డు ఆపు లేకుండా అలా సాగిపోతుండటంతో ఇక భరించలేకపోయింది Manogna. Please uncle, stop it. దయచేసి కౌశిక్ని తిట్టకండి. ఈ పరిస్థితుల్లో మీరు చేయవలసింది ఇది కాదు. అతడి మనసులో ఇప్పుడే మొలకెత్తుతున్న ఈ పర్వర్షన్ని ఎలా తుంచివేయాలో ఆలోచించండి ప్లీజ్, మెత్తని స్వరంతో అభ్యర్థిస్తున్నట్టుగా అంది మనోజ్ఞ. తిట్టకపోతే ఏం చేయమంటావమ్మా? శుభ్రంగా చదువుకోమని కాలేజీకి పంపిస్తే ఇలా ప్రేమ దోమ అంటూ వెర్రిమొర్రి వేషాలేయడం ఏమన్నా బాగుందా? ఈసారి గద్గదమయ్యింది ఆయన స్వరం. ఆవేశం స్థానంలో ఆరాటం, ఆక్రోశం మొదలయ్యాయి. Please uncle, don't get excite. ఒక నిండు జీవితం అర్ధాంతరంగా ముగిసిపోవడానికి పరోక్షంగానైనా నేను కారణం కాకూడదని మీకు ఫోన్ చేశాను. మీ అబ్బాయిని ఎలా కాపాడుకుంటారో, ఎలా కాపాడుకోవాలో అన్నదాన్ని గురించి ఆలోచించండి. బాయ్ అంకుల్ అంటూ ఫోన్ పెట్టేసింది మనోజ్ఞ. ఎంత వద్దనుకున్నా కౌశిక్ విపరీత ప్రవర్తన వెనక తన ప్రమేయమేదీ లేకపోయినా మనసులో ఏదో ఆందోళన పరుచుకుంది కొంతసేపటి వరకు. ఈ సంఘటనకు పర్యవసానం ఏమిటో, దాని మూలంగా తానే నిందలు పడవలసి వస్తుందోనన్న భయంతో గుండె గుబగుబలాడుతుంది. బయటకు మాత్రం ఏ టెన్షన్ లేనట్లుగా నిబ్బరంగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు తానిచ్చిన సమాచారాన్ని ఆధారంగా చేసుకుని కాలేజీకొచ్చిన కౌశిక్ కుటుంబ సభ్యులను చూస్తే గుండె నిండా ధైర్యం నిండింది. కాలు జారి అగాధంలోకి జారిపోయేవాడికి బలమైన ఆధారం ఏదో దొరికినట్లుగా ఫీలయింది. అయోమయంగా టెర్రస్ వైపు చూస్తున్న కౌశిక్ తండ్రి దగ్గరకు నమస్తే అంకుల్, I'm మనోజ్ఞ, మీకు ఫోన్ చేసింది నేనే తనను తాను పరిచయం చేసుకుంది మనోజ్ఞ వినయపూర్వకంగా చేతులు జోడిస్తూ. ఆయన నుదుట పట్టిన చెమటను కర్చీఫ్తో తుడుచుకుంటూ thanks అమ్మా, మాకు మహోపకారం చేశావు. వయసులో చిన్నదానివైనా ఎంతో బాధ్యతతో వ్యవహరించావు. మా కుటుంబమంతా నీకు రుణపడి ఉంటావమ్మా. ఆయన స్వరంలో ఆర్ద్రత తొణికిసలాడింది. అకస్మాత్తుగా అక్కడ ప్రత్యక్షమైన తల్లిదండ్రులను చూస్తుంటే కౌశిక్ ముఖంలోని రక్తం అంతా ఎవరో తోడేసినట్లుగా తెల్లగా పాలిపోయింది. వీళ్ళేంటి ఇంత సడన్గా? ఎలా తెలిసింది వీళ్ళకి? టీవీలో న్యూస్ చూసి వచ్చారా? లేక ఎవరైనా వీళ్ళకి ఉప్పందించారా? కొంపతీసి ఇది మనోజ్ఞ పని కాదు కదా? పళ్ళు నూరాడు కౌశిక్ పటపటమని. ఈలోపు అతడి తండ్రి చేతికి ఎవరో హ్యాండ్ మైక్ అందించారు. ఒరే కౌశిక్, ఏమిటిరా ఈ పని? ఒక అమ్మాయిని బెదిరించి ప్రేమభిక్ష పెట్టమని దేబరించడానికి నీకు సిగ్గుగా లేదు? మన సత్ప్రవర్తనతో ఎదుటి వ్యక్తి హృదయాన్ని ఆకట్టుకునే ప్రయత్నం చేయాలి కానీ ఇలా దౌర్జన్యంగా కాదురా నీతి బోధలు మొదలెట్టాడాయన.
అదంతా నాకు తెలియదు. ఆ అమ్మాయిని I love you చెప్పమని చెప్పండి. లేకపోతే నేనిక్కడి నుంచి దూకేస్తానంతే కౌశిక్ ఏమాత్రం తగ్గకుండా అన్నాడు. అతడి తండ్రి నిస్సహాయంగా చూశాడు భార్య వైపు. ఆవిడ అతడి చేతిలోంచి మైక్ అందుకుంటూ, ఒరే నాన్నా, అలా నిర్దయగా మాట్లాడకురా. ఒక అమ్మాయి నిన్ను ప్రేమించలేదని నీ జీవితాన్ని ముగించుకోవాలనుకోవడం అవివేకం. అంతకన్నా వెర్రితనం ఇంకోటి ఉండదు అంది బుజ్జగిస్తున్నట్టుగా. No, no more arguments. This is my final decision, that's all. మీద నుంచి దూకడానికి రెడీగా నిలబడుతూ అరిచాడు కౌశిక్ పిచ్చి పట్టినట్లుగా. ఆవిడ తన కళ్ళ నుండి ధారాపాతంగా కారిపోతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ, ఒక్క క్షణం ఆగు నాయనా. నీ నిర్ణయం నీదే అయినప్పుడు మేం చెప్పేది కూడా విను. ఇరవై ఏళ్ల పాటు నిన్ను పెంచి పెద్ద చేసి నీ మీదే మా ఆశలన్నీ పెట్టుకుని జీవిస్తున్న మేము నీ మరణాన్ని తట్టుకోలేము. అందుకే నీ కళ్ళ ముందే మేము ముగ్గురం ఈ పురుగుల మందు తాగి చచ్చిపోతాము. ఆ తర్వాత నువ్వేమైనా మాకు తెలియదు కదా అంటూ కుడి చేత్తో తన హ్యాండ్ బ్యాగ్లోంచి పురుగుల మందు సీసా తీసింది. అతడి చెల్లెలు తల్లి చేతుల్లోంచి మైక్ దాదాపు లాక్కున్నట్టుగా తీసుకుని, అవునన్నయ్యా, నువ్వు లేని జీవితం మాకొద్దు, మేం చచ్చిపోతాము అంది బోరున ఏడుస్తూ. చుట్టూ ఉన్న వాళ్ళందరూ గాబరాగా చూశారు వాళ్ళ వైపు. జరుగుతున్న ఉదంతం అంతటినీ లైవ్ టెలికాస్ట్ చేసే ప్రయత్నాల్లో బిజీగా ఉంది మీడియా అంతాను. తల్లి మాటలకి అదిరిపడ్డాడు కౌశిక్. తను లేకపోతే వీళ్ళందరూ చచ్చిపోతారా? వీళ్ళందరినీ బలి తీసుకుని ఆ సమాధుల పునాదుల మీద తన ప్రేమ మందిరాన్ని నిర్మించుకోవాలని తలపోయడం ఎంత పిచ్చితనం! బెదిరించి ఆమె చేత I love you చెప్పించుకోగలడు గాని ఆమె మనసులో రవ్వంత స్థానమైనా సంపాదించుకోగలడా? తన పట్ల అయిష్టంతో ఉన్న ఆమెతో జీవితాన్ని పంచుకోవడం ఎంత చేదుగా ఉంటుందో తనకి తట్టనే లేదు. ఆ ఆలోచనకే ఏదోలా అనిపించింది అతడికి. మీద నుంచి అరిచాడు గట్టిగా. అమ్మా ప్లీజ్, మీరు ఎటువంటి అఘాయిత్యం చేసుకోవద్దు. నా తప్పు తెలుసుకున్నాను. నేను కిందకి దిగివస్తాను. అందరి ప్రాణాలు కుదుటపడ్డాయి. రిలీఫ్గా నిట్టూర్చారు. కిందకి దిగివచ్చిన కౌశిక్ ఆతృతగా తల్లిదండ్రుల దగ్గరకు చేరాడు. అమ్మా నాన్న, నన్ను క్షమించండి. నేను స్టూపిడ్లా బిహేవ్ చేసి మిమ్మల్ని బాధ పెట్టాను అన్నాడు రుద్ధమైన స్వరంతో. ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నావు, అది చాలు. పుత్రప్రేమ పెల్లుబికింది అతడి తల్లిలో. అన్నయ్య అంటూ అల్లుకుపోయింది అతడి చెల్లెలు. నెమ్మదిగా మనోజ్ఞ దగ్గరకు వెళ్ళాడు కౌశిక్. అతడి బుర్ర భూమిలోకి కృంగిపోయింది. సిగ్గుతో I'm sorry మనోజ్ఞ, చాలా ఫూలిష్గా బిహేవ్ చేశాను. కాలేజ్లో చాలా పెద్ద సీన్ క్రియేట్ చేశాను. ఇంకెప్పుడు నిన్ను ఈ రకంగా వేధించను. This is my promise అన్నాడు ఎర్రబడిన ముఖంతో. మనోజ్ఞ చిరునవ్వు నవ్వింది హుందాగా. It's all right Kaushik. నువ్వున్న పరిస్థితుల్లో నిన్నెలా కన్విన్స్ చేసినా వినవు. ఆ సమయంలో నీలో ఆలోచన శక్తి నశించిపోయింది. ఈ ప్రపంచంలో అమ్మానాన్నల కన్నా మిన్నగా మనల్ని ప్రేమించే వ్యక్తులు వేరెవరూ ఉండరు. కనీసం నువ్వు వాళ్ళనైనా గౌరవించి వాళ్ళ మాటను వింటావేమోననిపించి మీ నాన్నగారికి కాల్ చేశాను. Thank God, నా ప్రయత్నం ఫలించింది. నువ్వు ఒక మంచి కొడుకువని ప్రూవ్ చేసుకున్నావు. ఇంకో మాట, ప్రేమ ఒక అమృతవాహిని. అది ఒక అంతర్వాహినిగా మనుషుల హృదయాల్లో ప్రవహిస్తూ వాళ్ళని జీవింపచేయాలి గాని మనుషుల భావోద్వేగాలతో, బలహీనతలతో ఆడుకోకూడదు. ప్రేమకు పరాకాష్ట త్యాగం కావాలిగాని స్వార్థం కాకూడదు. ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకుని ఆచరిస్తే సంతోషం అంది మనోజ్ఞ గంభీరంగా. అక్కడున్న స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరూ ఆమె వైపు ఆరాధనగా చూశారు. చప్పట్లతో ఆ ప్రదేశమంతా మార్మోగిపోయింది. అందరూ ఆమె వ్యక్తిత్వాన్ని కొనియాడుతున్నారు. అభినందనల జల్లులో ఆమె తడిసిపోతుంది. ఆమెనే హైలైట్ చేస్తూ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది మీడియా. ఈ పరిస్థితుల్లో వేరే ఇంకో అమ్మాయి ఎవరైనా ఉండుంటే బేజారిపోయుండేది, బెంబేలెత్తిపోయుండేది. అతడి బెదిరింపులకు భయపడిపోయి I love you అని చెప్పుండేది. లేక తనకెందుకొచ్చిన తద్దినం అని ఊరుకునుండేది. లేకపోతే ప్రేమ పేరుతో తనని వేధిస్తున్నాడని పోలీస్ రిపోర్ట్ అన్నా ఇచ్చుండేది. కానీ మనోజ్ఞ అలా కాదు. విషయం పోలీసుల దాకా వెళ్తే అతడి భవిష్యత్తు దెబ్బతింటుందని లోతుగా ఆలోచించి ఎంతో బాధ్యతాయుతంగా వ్యవహరించి అతడి తల్లిదండ్రులకు సమాచారం అందించింది. వాళ్ళ సహకారంతో కౌశిక్ తన తప్పు తెలుసుకునేటట్లు చేసింది. ఎంత గొప్ప వ్యక్తిత్వం ఆమెది. Really she is very great. అందరి మనసుల్లో అదే భావన. చాలా thanks అమ్మా, మా అబ్బాయిని మాకు క్షేమంగా అప్పచెప్పావు. నిన్ను కన్నవాళ్లు చాలా అదృష్టవంతులు. కన్నీటి పొరలు కమ్ముకోగా చూపు మసకబారింది కౌశిక్ తండ్రికి. గొంతు మూగబోయిన అతడి తల్లి మౌనంగానే దీవించింది చేతులెత్తి చల్లగా ఉండమంటూ. మీడియా ప్రతినిధులందరూ ఆమెను చుట్టుముట్టారు ఒక్కసారిగా. ఉక్కిరిబిక్కిరైంది మనోజ్ఞ. మనోజ్ఞగారు, ఇంత పకడ్బందీగా పక్కాగా ప్లాన్ చేసుకున్నారు కదా, ఇది రివర్స్ అయితే ఏం చేసుండేవారు? అడిగాడో విలేకరి కుతూహలంగా. మనోజ్ఞ మనోహరంగా నవ్వి, ఏం చేస్తాను, అంతా నా కర్మ అని సరిపెట్టుకునేదాన్ని అంది తేలిగ్గా. నో నో, మా ఉద్దేశాన్ని మీరు సరిగ్గా క్యాచ్ చేయలేదు. దీని మూలంగా అతడు మీ మీద కక్ష పెంచుకుని మిమ్మల్నేమన్నా చేసుంటే విడమర్చి చెప్పాడు అతడు. అర్థం కానట్లు చూసింది మనోజ్ఞ. అదే ఏ యాసిడ్ బాటిలో తెచ్చి మీ మీద అటాక్ చేస్తే, లేక కత్తితో పీక తెగ్గోస్తే? ఉలిక్కిపడింది మనోజ్ఞ. ఆ ఆలోచనే తనకు రాలేదు. ఈ మధ్యన ఇలాంటి వీరప్రేమికులు ఎక్కువైపోతున్నారు కూడా. ఒకవేళ కౌశిక్ కూడా అలాంటి కోనకు చెందినవాడైతే తన పరిస్థితి ఏమిటి? తన మనోభావాలకి బయటకు కనబడనివ్వక ఏముంది, మన ఆంధ్రదేశంలో ఈ తరహా ఉన్మాద ప్రేమికుల వీరావేశానికి బలైపోయిన అనేక మంది అభాగ్యురాలలో నేను ఒకత్తిగా ఈ చరిత్రలో మిగిలిపోయుండేదాన్ని అంది మనోజ్ఞ పేలవంగా నవ్వి. బయటకు తొనక్కుండా ప్రశాంతంగా ఉన్న ఆమె మదిలో ఎంతటి సంఘర్షణ జరుగుతుందో ఆ నవ్వే చెప్తుంది. మీడియా మరి కాసేపు ఇంటర్వ్యూ పేరుతో ఆమెను విసిగించి అప్పుడు నిష్క్రమించింది. ముందే నీ ప్లాన్ నాకెందుకు చెప్పలేదని నిన్ను నిందించి నీ మీద అలగను కానీ, ఒకవేళ కౌశిక్ నిన్ను నిజంగానే ప్రేమిస్తున్నాడేమోనే కవ్వింపుగా అంది వత్సల. నెవర్. అతడే గనుక నిజమైన ప్రేమికుడైతే గనుక నన్ను బలవంత పెట్టి భయపెట్టి నా ప్రేమను పొందాలని అనుకోడు. కాబట్టి అతడి ప్రేమ స్వచ్ఛమైనది కాదు, అందులో నిజాయితీ లేదు చెప్పింది మనోజ్ఞ నిక్కచ్చిగా.
అందులో ఉన్న వాస్తవం గ్రహించిన వత్సల మరి తర్కించలేదు. ఏమయ్యా, మర్యాదగా చెప్తే దిగిరాలేదు. మీ అమ్మ వాళ్ళని చూసేసరికి ప్రాణం మీద తీపి కలిగిందా? పద, ఆత్మహత్యా ప్రయత్నం చేసిన నేరానికి నిన్ను అరెస్ట్ చేస్తున్నా వెటకారంగా నవ్వాడు ఎస్ఐ. భయంగా చూశాడు కౌశిక్ అతడి వైపు. ఇదెక్కడ కొత్త పిత్తలాటకంరా దేవుడా అనుకున్నాడు బితుగ్గా. ఎస్ఐ గారు, నాదో రిక్వెస్ట్ అంది మనోజ్ఞ వినయంగా. చెప్పమ్మా. నువ్వు చాలా రెస్పాన్సిబుల్గా వ్యవహరించి సిట్యుయేషన్ సీరియస్గా మారకుండా ఆపావు. నిన్ను వేధించిన నేరానికి జైల్లో పడేసి నాలుగు తగిలిస్తే అప్పుడు కుదురుతుంది తిక్క మర్యాదగా అన్నాడు ఎస్ఐ. కౌశిక్ ఏదో తెలియని తనంతో ఇలా బిహేవ్ చేశాడు. మీరు దయచేసి ఏ కేసు బుక్ చేయకుండా ఊరుకోండి. అతడు ఇంకా స్టూడెంట్. ఇప్పుడు మీరు అతన్ని అరెస్ట్ చేస్తే అతడి ఫ్యూచర్ దెబ్బతింటుంది అంది. ఎస్ఐ ఆమె వైపు తదేకంగా చూసి చిరునవ్వు నవ్వాడు. సాటి మనిషి కోసం తపించే మంచి బుద్ధి ఈ అమ్మాయికి ఇంత చిన్న వయసులోనే ఎలా అబ్బింది? ఆల్రైట్ అమ్మా, ఈసారికి నీ మాట వింటాను. మళ్ళీ ఇతడు కనుక ఏమన్నా గొడవ చేస్తే నాకు ఫోన్ చెయ్యి, తీసుకెళ్లి జైల్లో తోస్తాను అన్నాడు కౌశిక్ వైపు కోపంగా చూస్తూ. జనాలందరూ ఎక్కడి వారక్కడ సర్దుకున్నారు. పార్కింగ్ ప్లేసులో ఉన్న తన స్కూటీని బయటకు తీసింది మనోజ్ఞ. వత్సలను ఎక్కించుకుని ఆమె ఇంటి దగ్గర దింపేసి తన ఇంటి వైపుకు సాగిపోయింది. మనోజ్ఞ ఇంటికి చేరుకునేసరికి తల్లి నిర్మల బాల్కనీలో నిలబడి ఆదుర్దాగా ఆమె కోసం ఎదురు చూడసాగింది. కూతురుని చూడగానే ఆమెలోని కంగారు కాస్త తగ్గుముఖం పట్టింది. పార్కింగ్ ప్లేస్లో స్కూటర్ పార్క్ చేసి తమ ఫ్లాట్కి చేరుకున్న మనోజ్ఞను ఆప్యాయంగా దగ్గర తీసుకుంటూ, నా తల్లి వచ్చేశావా? ఇంకా నువ్వింటికి రాలేదని ఎంత భయపడిపోతున్నానో తెలుసా అంది నిర్మల గద్గద స్వరంతో. ఎందుకమ్మా భయం? నేనేమన్నా చిన్నపిల్లనా తప్పిపోవడానికి? లేకపోతే నన్ను ఎవరైనా ఎత్తుకుపోతారా? నవ్వింది మనోజ్ఞ ఇంట్లోకి నడుస్తూ. అలా కొట్టిపారేయకు, అసలే రోజులు బాగాలేవు. బయటికెళ్ళిన ఆడపిల్ల సకాలంలో ఇంటికి రాకపోతే కన్నవాళ్లకెంత కంగారుగా ఉంటుందో నీకు తెలియదు. రేపు నీకు కూడా పెళ్ళై పిల్లలు పుడితే గాని మా బాధ నీకు అర్థం కాదు అంది నిర్మల కాస్త నిష్ఠూరంగా. ఆ నిష్ఠూరం వెనక తన పట్ల గల ప్రేమను దర్శించింది మనోజ్ఞ. తల్లి ఎప్పుడు ఇలా ఆందోళన పడినది లేదు. ఇవాళ టీవీలో ప్రసారమైన న్యూస్ చూసి ఆమె అలా ఆవేదన చెందుతుందన్న సంగతి అర్థమైంది. ఓ, ఇందాక టీవీ చూసావా అంది మనోజ్ఞ తేలిగ్గా నవ్వేస్తూ. నీకు అలానే ఉంటుంది, నా యాతన నీకేం తెలుస్తుంది కినుకుగా అంది నిర్మల. ఓ అమ్మ, ఇప్పుడేమైందని చేతిలోని పుస్తకాల బ్యాగు టీపాయ్ మీద పడేసి తల్లి భుజాల చుట్టూ చేతులు బిగించింది మనోజ్ఞ గాఢంగా. ఏమీ జరగలేదు కాబట్టే ఇలా నీతో మాట్లాడగలుగుతున్నాను. అదే ఏమైనా జరుగుంటే ఈ పాటికి గుండె పగిలి చచ్చుండేదాన్ని ఆర్తిగా అంది నిర్మల. అయ్యో అమ్మ, నాకేం కాలేదు కదా, చూడు నేను బాగానే ఉన్నాను కదా. తల్లిని అనునయించి బాత్రూంలో దూరింది మనోజ్ఞ. ఆమె స్నానం పూర్తి చేసి ఇవతలకి వచ్చేసరికి హాల్లో సోఫాలో కూర్చుని ఎదురు చూస్తూ కనిపించారు ఆ ఫ్లాట్ తాలూకు అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీ.